రైతు సోదరులకు శుభోదయం. మనము పత్తి పంట తీసుకున్న తర్వాత వేసవి కాలంలో ఈ విధంగా లోతు దుక్కులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వర్షం పడిన తర్వాత కల్టివేటర్ చేసుకున్నట్టయితే మట్టి పిల్లలన్నీ కూడా కరిగి నేల సారవంతంగా మారడం జరుగుతూ ఉంటుంది. జూన్ మొదటి వారంలో వర్షాలు పడిన తర్వాత పత్తి కోసం ఈ విధంగా ట్రాక్టర్ సహాయం ద్వారా గీతలు గీసుకున్నట్టయితే మనకు అనుకూలంగా ఉండును. మూడు ఫీట్ల దూరం లోపల ఈ విధంగా పత్తి గీతలు గీయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పత్తిలో అంతర పంటగా సాగు చేద్దామని ఈ మధ్య లైన్ అనేది వదిలివేయడం జరిగింది.
కంది
జూన్ మొదటి వారంలో పత్తి విత్తనాలు నాటాను. లోటస్ పత్తి విత్తనాలు సదానంద్ నాటాను. ఇక్కడ కంది విత్తనాలు వచ్చేసి BSMR seven thirty six రకం కర్ణాటక రాష్ట్రం నుంచి రైతు సోదరుల ద్వారా నేను సేకరించాను. ఈ కంది విత్తనాలు వచ్చేసి BSMR seven thirty six రకం ఏ విధంగా ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను
వివరిస్తాను.
జూన్ చివరి వారంలో వర్షాలు పడిన తర్వాత పత్తిలో అంతర పంటగా కంది విత్తనాలు ఈ విధంగా ఒక ఫీటు ఒక ఫీటుకు దూరానికి మధ్యన కంది విత్తనాలు అయితే ఈ విధంగా వేస్తూ ఉన్నాను. ఇక భూమిలో తేమ శాతం ఉండడం వల్ల ఈ విత్తనాలు అనేవి మంచిగా మొలకెత్తే అవకాశం అనేది ఉంటుంది. ఈ విధంగా కంది విత్తనాలు అనేవి మొలకెత్తడం జరిగింది. ఇక జూన్ మొదటి వారంలో పత్తి విత్తనాలు నాటడం జరిగింది. వాటితో పాటే కలుపు మొక్కలు అనేవి పెరగడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం ఈ కలుపును నివారించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక కలుపు నివారించుకున్నట్టయితే మనకు కంది మొక్కలు అనేవి ఈ విధంగా అగుపిస్తూ ఉన్నవి. ఇక పత్తి విత్తనాలు అనేవి, పత్తి మొక్కలు అనేవి కొద్దిగా ఏపుగా పెరుగుతూ ఉన్నాయి. కంది విత్తనాలు ఇంకా చిన్నగానే రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ వ్యత్యాసం ఎందుకు చేశానంటే కంది అనేది పత్తికి డామినేట్ చేయకుండా ఉంటుంది అని మొదటగా పత్తి వేయడం, అదేవిధంగా తర్వాత కంది వేయడం జరిగింది. పత్తిలో ప్రతి ఆరు వరుసలకు ఒక వరుస కంది విత్తనాలు ఈ రెండున్నర ఎకరాల పొలంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను సాగు చేస్తూ ఉన్నాను. ఇక వర్షాలు పడిన తర్వాత సరైన సమయానికి మనం ఎన్పికే ట్వంటీ ట్వంటీ యూరియా ఎరువులు వేసుకున్నట్టయితే మొక్కలు అనేవి పరిపుష్టిగా ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. ఇక మొక్కలు అనేవి జూన్ మాసం తర్వాత జూలై మాసం లోపల ఈ విధంగా ఎదగడం జరిగింది. మొదటి స్ప్రే వచ్చేసి హెర్క్యులస్, అదేవిధంగా జమీందారు రెండు కలిపి పిచికారీ చేశాను. మనము పంటను పరిశీలిస్తూ సరైన సమయానికి కలుపును నిర్మూలించుకున్నట్లయితే పత్తి మొక్కలు అనేవి పుష్కలంగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఇక ఎస్టంప్రైడ్, తేజల్, థీమ్ ఈ మూడు మందులను మిశ్రమంగా ఒక బకెట్లో ఈ విధంగా కలిపి రెండవసారి పిచికారీ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూ మనం పిచికారీ చేసినట్టయితే మొక్కలు అనేవి కీటకాల బారి నుంచి రక్షించుకునే అవకాశం ఉంటుంది. ఇక కంటిన్యూగా ఐదు రోజులు ఆరు రోజులు వర్షాల ప్రభావం అధికంగా కావడం వల్ల గడ్డి, కలుపు మొక్కలు అనేవి పత్తిలో ఏపుగా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇక ఈ గుంజర అనేది మనం నివారించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అక్కడక్కడ ఈ కలుపు మొక్కలను మన దగ్గర ఉన్న రూటావేటర్ సహాయం ద్వారా నిర్మూలించుకున్నట్టయితే ఇక పత్తి మొక్కలు అనేవి ఏపుగా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇక అంతర పంటగా కందిని మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రస్తుతానికైతే కంది పంట అతి చిన్న మొ మొక్కలు అనేవి రావడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే కంది అనేది డామినేట్ చేయకుండా పత్తి మొదటగా ఏపుగా పెరిగిన తర్వాత కంది విత్తనాలు అనేవి వేశాను. ప్రస్తుతం జూలై మాసంలో మనం పత్తిని ఈ విధంగా పరిశీలించవచ్చు. ఇక సరైన సమయం లోపల ఎన్పికే ఎరువులు మనం అందించుకున్నట్టయితే మొక్కలు అనేవి పరిపుష్టిగా, అదేవిధంగా న్యూట్రిషన్స్ పోషకాలు సరైన సమయానికి తీసుకొని మనకు ఏపుగా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇక నేలలో తేమ శాతం అనేది ఉన్నప్పుడు మనం ఎరువుల యాజమాన్యం చేపట్టినట్లయితే మొక్కలు అనేవి పరిపుష్టిగా ఎదిగే అవకాశం ఉంటుంది. ధన్యవాదములు రైతు సోదరులందరికీ. Thank you once again. మీ రైతు నేస్తం Kontham Gopal Reddy. Please subscribe.